నమస్కారము. ఈరోజు ప్రజెంట్ టెన్స్లో ఉండేటువంటి వివిధ రకాల వాక్య ప్రయోగాల గురించి వాటి తేడాల్ని స్పష్టంగా పరిశీలించే విధంగా నేర్చుకుందాం. చూడండి, టెన్స్లో ప్రజెంట్ టెన్స్, ప్రజెంట్ టెన్స్లో నాలుగు రకాల వాక్య ప్రయోగాలు ఉన్నాయి. ఒకటి సింపుల్ ప్రజెంట్ టెన్స్, రెండు ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, మూడు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్, నాలుగు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. ఈ నాలుగు రకాల వాక్య ప్రయోగాలు ఒకే చోట ఉపయోగపడవు, వేరువేరు సందర్భాల్లో వాటిని ఉపయోగించాలి. పైగా వాటికి ప్రత్యేకమైన సందర్భాలు ఉన్నాయి, ప్రత్యేకంగా రాసే విధానం ఉంది. వాటి గురించి మనము తులనాత్మకంగా అంటే వాటిని డిఫరెన్షియేట్ చేసుకుంటూ వాటి మధ్య పోలికలు భేదాలు అన్నీ చూసుకుంటూ నేర్చుకుందాం. ఈ క్లాసు మీకు బాగా అర్థం కావాలంటే నేను ప్రజెంట్ టెన్స్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని ఒకసారి, ప్రజెంట్ కంటిన్యూస్ ఒకసారి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఒకసారి, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, ఇలా నేను వేరువేరుగా లెసన్స్ చెప్పున్నా. ఆ వీడియోని మీరు చూసిన తర్వాత ఇది మీకు బాగా క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ వివరంగా ఇచ్చున్నారు, ఒకే టాపిక్ మీద వివరించున్నాను. ఇక్కడ అన్ని టాపిక్ల మీద కంపారిజన్ చేసుకుందాం, అది దృష్టిలో పెట్టుకోండి. ఈ కంపారిజన్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ చాలా అవసరం. వీటిని బట్టే మీరు డిఫరెన్షియేట్ చేస్తారు ఒక వాక్యాన్ని ఎలా రాయాలి. చూడండి, నేను ఏమేమి చెప్పదలుచుకుంటున్నానంటే ఫస్ట్ ఫామ్ ఎలా రాయాలి, వాటి నిర్మాణం ఎట్లా ఉంటుంది, అది ఫస్ట్గా చెప్పాను. రెండు, వాటికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చున్నాను. మూడు, కాంటెక్స్ట్ లేదా సందర్భాలు ఏంటి, ఏ ఏ సందర్భాల్లో సంబంధిత టెన్స్లు ఉపయోగిస్తాము అని చెప్పాము. నాలుగు, ఇండికేటర్స్, వాటిని ఎలా గుర్తుపట్టాలి. చాలా ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్లో. ఎట్లంటే ఇండికేటర్ని బట్టి మీరు ఈ రాసే విధానాన్ని డిసైడ్ చేయొచ్చు మీరు. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో నెక్స్ట్ క్లాస్లో నేను వీటి మీద చాలా ఎగ్జాంపుల్స్ చేస్తాను, వాటిని చూడండి, మీకు వీటి ప్రయోజనం ఎంతో మీకు అర్థమవుతుంది. ఒకసారి మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కనుక ఫేస్ చేస్తే ఈ ఇండికేటర్స్ ఎంత ప్రాధాన్యత ఉందో మీకే అర్థమవుతుంది. చూడండి, స్ట్రక్చర్ చూద్దాం. Simple present tense first subject plus V1 plus dots, అంటే ఏమైనా రాయొచ్చు. అంటే సబ్జెక్టు V1 అంటే వెర్బ్ యొక్క తొలి రూపము, he goes, she comes, I do, ఇలా I do homework ఏదైనా రాసుకోండి తర్వాత. అంటే ఈ రెండు ముఖ్యం. అలానే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఎలా ఉంటుందంటే సబ్జెక్టు యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ ఉండి వెర్బ్ యొక్క ఇన్ ఫామ్, దీన్నే ప్రజెంట్ పార్టిసిపుల్ అని కూడా అంటారు, గోయింగ్, డూయింగ్ ఇట్లాంటివి. ఇప్పుడు సబ్జెక్ట్ I అయితే I am doing my homework.
She is doing her homework. Plural అయితే ఆర్ వస్తుంది, they are doing their homework అని రాయాల్సి ఉంటుంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎలా రాయాలి అంటే సబ్జెక్టు, సబ్జెక్ట్ తర్వాత హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉంటుంది, ప్లస్ వెర్బ్ యొక్క మూడో రూపం, దీన్ని పాస్ట్ పార్టిసిపుల్ అని కూడా అంటారు. తర్వాత ఏదైనా ఉండొచ్చు. I have done my homework, she has done her homework, they have done their homework అని చెప్పాల్సి ఉంటుంది ఎగ్జాంపుల్స్. 4, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. దీంట్లో ఫస్ట్ సబ్జెక్టు హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండాల్సిందే, బీన్ ప్లస్ వెర్బ్ యొక్క రూపం, దీన్నే ప్రజెంట్ పార్టిసిపుల్ అని కూడా అంటారని చెప్పుకున్నాను. ఎగ్జాంపుల్ చెప్పాలంటే I have been doing my homework, she has been doing her homework. ఇలా చెప్తూ మనము ప్రాక్టీస్ చేయండి. ఇలా వాక్య ప్రయోగాలు లేదా స్ట్రక్చర్ ఉంటుంది. స్ట్రక్చర్లో తప్పు చేయకూడదు. స్ట్రక్చర్ తప్పు చేస్తే మీరు రాయడము తెలియనట్టే, మీకు గ్రామర్ రానట్టే. కాబట్టి పైగా ఎదుటివాడికి అర్థం కావాలి అంటే మనం చెప్పే వాక్యము సరైన టెన్స్లో ఉండాలి. లేకపోతే జరిగిపోయిందా జరగవలసిందా వాడు ఊహించలేడు. కాబట్టి ఖచ్చితంగా ఫార్మేషన్లో నో కాంప్రమైజ్, తప్పనిసరిగా సరిగ్గా రాస్తేనే ఎదుటవాడికి అర్థమవుతుంది. ఇది స్ట్రక్చర్. స్ట్రక్చర్ తర్వాత మీకు ఒక ఉదాహరణ కూడా ఇచ్చున్నాను, వీటిని పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ కాంటెక్స్ట్ అంటే సందర్భాలు. మరి సింపుల్ ప్రెజెంట్ టెన్స్కి ఏంటయ్యా సందర్భాలు అంటే ఒకటి హ్యాబిట్స్ లేదా అలవాట్లు చెప్పడం. నేను చెప్పుకున్నాను ప్రెజెంట్ టెన్స్ మీద నేను చేసిన టాపిక్ కనుక మీరు క్షుణ్ణంగా చూశారంటే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ నేను సింపుల్గా చెప్తున్నాను, అంటే ఒక రకంగా చెప్పాలంటే స్కిప్ అవుతున్నా. ఏ హ్యాబిట్స్ అంటే అలవాట్లు, అలవాట్లు చెప్పడానికి ఉపయోగిస్తాం. అలవాటు అంటే ఏంటి? She drinks milk, ఆమెకు పాలు తాగే అలవాటు ఉంది. He walks everyday. కాబట్టి అలవాటు చెప్పడానికి ఉపయోగిస్తాం సింపుల్ ప్రెజెంట్ టెన్స్. రెండవది జనరల్ ట్రూత్స్ అంటే నిత్య సత్యాలు, రోజు నీకు జరిగేవి చూసేవి. The sun rises in the east, దీనికి కొత్త ఏముంది, ఎప్పుడైనా అంతే, తూర్పునే ఉదయిస్తుంది. కాబట్టి నిన్న సూర్యుడు తూర్పున ఉదయించాడు అని చెప్పదలుచుకొని పాస్ట్ టెన్స్ చెప్పకూడదు. The sun rises in the east అంతే, నిన్నటి విషయంలో అయినా అంతే చెప్పాలి. అలానే the milk is white, honey is sweet.
Honesty is the best policy. ఇవన్నీ నిత్య సత్యాలు, అన్నీ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్తున్నాం. ఇక మూడో ముఖ్యమైన సందర్భం ఏంటంటే టు సే ప్లాన్డ్ ఫ్యూచర్. ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఫ్యూచర్ని చెప్పదలుచుకున్నప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్తున్నాను. ఇది కూడా మనం చెప్పున్నాను. I go to Chennai next week, decided action. కాబట్టి ఇలాంటి కాంటెక్స్ట్ వచ్చినప్పుడు, అంటే ఒకడి యొక్క అలవాటు చెప్పాలన్నా, ఒక నిత్య సత్యం చెప్పాలన్నా, ప్లాన్డ్ ఫ్యూచర్ గురించి చెప్పాలన్నా తప్పనిసరిగా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పండి. మిగిలిన వేటిలో చెప్పినా కూడా తప్పనే అంటారు, ఇంకా మొహమాటం లేదు. కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలి. ఇది దీనికి సంబంధించిన ముఖ్యమైన కాంటెక్స్ట్. రెండు, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క కాంటెక్స్ట్ లేదా సందర్భం ఏంటి? యాక్షన్స్ హ్యాపెనింగ్ now, ఇప్పుడు జరుగుతున్నవి, నీ కళ్ళ ముందర జరుగుతున్నవి, నువ్వు చూస్తున్నవే చెప్పాలి. He is walking now, example, నడుస్తున్నాడు. Now that's now అని. Listen, someone is knocking at the door. విను అంటే ఇప్పుడు జరుగుతున్నది కదా, విను, ఎవరో డోర్ కొడుతున్నారు. Look, the child is crossing the road. అరే చూడు, పాప రోడ్డు దాటుతున్నది. మన కళ్ళ ముందర ఇవన్నీ. కాబట్టి కళ్ళ ముందర జరుగుతున్నవి అలానే చెప్పాలంటే కంటిన్యూస్ టెన్సే ఉపయోగించాలి, మరొకటి ఉపయోగిస్తే కుదరదనే కదా అర్థం. మూడు, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఏం చెప్తాము? జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్, ఇప్పుడే పూర్తయిన చర్యల్ని చెప్పాలి. ఇప్పుడే పూర్తయినవి అంటే ఏం చూద్దాం. ఇది కూడా నేను గతంలో వీడియో చేస్తున్నాను, చూడండి. He has completed homework just now. ఇప్పుడే వాడు హోంవర్క్ పూర్తి చేశాడు. I have finished my meal just now. నువ్వు వచ్చావు, please will you have some tea అని అడిగావు. Just I have had it. ఇప్పుడే తాగాను. Just I have had it. So ఈ విధంగా ఇప్పుడే తాగాను అని చెప్పడం అంటే దాని పొలైట్ రిజెక్షన్. నువ్వు రిక్వెస్ట్ చేసావు, నువ్వు ఇన్వైట్ చేసావు, పొలైట్ దానికి పొలైట్గా మనము దాటేయటం. ఈ విధంగా పర్ఫెక్ట్ టెన్స్లో సందర్భాన్ని చెప్తాం. ఇప్పుడే పూర్తయిన యాక్షన్ చెప్తాం. నాలుగు, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. దీనికి చూడండి, an action started in the past and still continuing. ఎప్పుడో ప్రారంభమైంది, ఇంకా జరుగుతూ ఉన్నది. ఈ సందర్భాలే చెప్తాం. ఇదేమో అయిపోయింది చెప్తాము, ఇది ఎప్పుడో ప్రారంభమైంది ఇంకా జరుగుతున్నది అని చెప్తాం. She has been learning grammar since 2022. 2022 నుంచి గ్రామర్ నేర్చుకుంటూ ఉన్నది అంటే అప్పుడు మొదలుపెట్టింది ఇంకా చదువుతున్నదని అర్థం, మళ్ళీ చెప్పనక్కర్లా. ఇప్పుడు మానేసింది అని కాదు అర్థం, ఇప్పుడు చదువుతున్నదని అర్థం. ఈ విధంగా మనము వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు వాక్య ప్రయోగాలను ఉపయోగిస్తాము. సింపుల్ ప్రజెంట్ టెన్స్ని ఎక్కువ సందర్భాల్లో ఉపయోగిస్తాము. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని సాధారణంగా బాగానే ఉపయోగిస్తాము. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని చాలా కొద్ది సందర్భాల్లో ఉపయోగిస్తాము. ముఖ్యంగా గ్రామర్కు మాత్రము మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసే వాళ్ళకి ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎన్ని చాలా అని చెప్పినా కూడా సరిపోవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాస్తవంగా ఇలాంటి ఒక విశ్లేషణాత్మకమైనటువంటి క్లాస్ వల్ల ఈ నాలుగు టాపిక్లు మీకు జస్ట్ జిస్ట్ వచ్చేస్తుంది మీ మైండ్లోకి. తర్వాత మీరు ఎక్స్పెండ్ చేసుకోండి. చిట్ట చివరి టాపిక్గా ఇండికేటర్స్ చెప్పుకున్నాం. ఇండికేటర్స్ అంటే ఏంటంటే ఎలా గుర్తుపట్టాలా. సింపుల్ ప్రజెంట్ టెన్స్ రాగానే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆల్వేస్ అని కానీ, నెవర్ అని కానీ, డైలీ అని కానీ, sometimes, all the times, usually, everyday ఇలాంటివి కనుక ఉంటే ఖచ్చితంగా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉండి తీరాలి, అది గుర్తుపెట్టుకోండి. For example, she dash drink milk everyday. Everyday అని చూసి డ్రింక్స్ అని పెట్టేసేయండి. అది అంటే సింపుల్ ప్రజెంట్ టెన్సే, ఎవ్రీడే వచ్చిందంటే సింపుల్ ప్రజెంట్ టెన్సే ఉంటుంది. కాబట్టి ఆ విధంగానే ఉపయోగించాలి. రెండోది present continuous tense. Present continuous టెన్స్లో ఇండికేటర్స్గా now, nowadays, still, presently, look, listen ఇలాంటివి ఉంటాయి. ఉదాహరణకి she dash drink milk now అని ఇచ్చాడు అనుకోండి, is drinking అని పెట్టండి. ఇప్పుడు నౌ అనేది కదా, అంటే ఇప్పుడు తాగుతున్నది అనే భావంతో ఇచ్చాడు కదా. ముఖ్యంగా ఈ ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో ఇలాంటివి ఉంటాయి. గ్రామర్గా వెర్బులో గ్రామర్ మీద ఇచ్చాడు అంటే తప్పనిసరిగా ఈ విధంగానే ఇస్తాడు ప్రశ్న. నెక్స్ట్ క్లాస్లో ఆ నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పి చెప్తాను మీకు. కాబట్టి తేడా చూడండి, ఇదేంటంటే తరచుగా జరిగే పనులు ఆల్వేస్, నెవరు, డైలీ ఇవి వస్తేమో simple present tense. Now, nowadays, still, presently, look, listen ఇలాంటి పదాలు వస్తే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని ప్రిఫర్ చేయండి. మూడోది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. జస్ట్ అని కానీ, జస్ట్ అని కానీ, సిన్స్ కానీ, ఫర్, ఆల్రెడీ, ఎట్, ఎవర్ ఈ పదాలు వస్తే పర్ఫెక్ట్ టెన్స్ అని డిసైడ్ చేసండి. నువ్వు సినిమా చూసావా? I have already seen it. చూడండి ఆల్రెడీ ఎట్లా ఉపయోగించాము. సో ఆల్రెడీ వచ్చిందంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఆల్రెడీ ఉపయోగిస్తాం. కాబట్టి ఆల్రెడీని చూసి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఆల్రెడీ ఉపయోగించడానికి సరిపోతుంది అని గుర్తుపెట్టుకోండి.
Fourth topic present perfect continuous tense. ఇది ఎప్పుడో మొదలై ఇంకా జరుగుతున్న చర్యను చెప్పడానికి ఉపయోగిస్తాము. గ్రామర్లో చాలా తక్కువగా ఉపయోగించినా వాడుకలో మాత్రం బాగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి సిన్స్, ఫార్ అనే ఇండికేటర్స్ వస్తుంటాయి. Since, far. So ఈ విధంగా మనము టెన్స్ మీద ప్రజెంట్ టెన్స్లో simple present tense, present continuous tense, present perfect, present perfect continuous tense వీటి మీద ఒక అనలిటికల్ స్టడీ చేశాం. ఈ అనలిటికల్ స్టడీ అర్థం కావాలి అంటే క్షుణ్ణంగా చెప్పిన వెనకటి భాగాలు చూడండి. దీంట్లో నేను చెప్పదలుచుకున్నవి ముఖ్యంగా నా విభజించిన అంశాలు చూడండి. ఫస్ట్ స్ట్రక్చర్ ఎట్లా రాయాలి చెప్పాను, ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, మూడు వాటి సందర్భాలు చెప్పాను, నాలుగు వాటిని గుర్తించడానికి కావాల్సిన ఇండికేటర్స్ చెప్పాను. సో దీంతో ఈ టాపిక్ పూర్తిగా కవర్ అవుతుంది. మీకు మరి కాస్త బాగా అర్థం కావాలంటే ఆ సంబంధిత భాగాన్ని చూడండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి కొత్తగా రిలీజ్ అయినటువంటి వీడియోల్ని వెంటనే పొందే అవకాశాన్ని పొందండి. జై హింద్.